కొద్దిసేపు ఆగండి. ఏడు ఆగు. ఆగని చెప్పినాకేమి?
సార్, ఇదే పద్ధతి సార్ మీరు.
ఏడు ఆగని చెప్పినాక ఆగు కొద్దిసేపు. కొద్దిసేపు ఆగు. కొద్దిసేపు ఆగు. కొద్దిసేపు ఆగు.
సార్, మేము శాంతియుతంగా చేస్తున్నాము.
మేము కూడా బాబు, మేము కూడా శాంతియుతంగానే చెప్తున్నాం. ఏ, అరవద్దు. శాంతియుతంగానే చెప్తున్నాము. శాంతియుతంగానే చెప్తున్నాం.
రాజకీయ నాయకులు ఎవరు కాదు, విద్యార్థులు వాళ్ళు. విద్యార్థులు చేస్తున్నారు, రాజకీయ నాయకులు చేసేది.
బాబు, మీరు ఒకసారి విను. మీరు వాళ్ళందరూ ఒకేసారి పోవడం కరెక్ట్ కాదు. 10 నిమిషాలు ఆగని చెప్తున్నాం. 10 నిమిషాలు ఆగడానికి ఎంత బాధ? ఆగడానికి ఏమంత బాధ? ముళ్ళు పెట్టుకో, ముళ్ళు, ముళ్ళు పెట్టుకో. ఆగరా, 10 నిమిషాలు ఆగు. వాళ్ళు రాని కానీ వేసుకొస్తున్నారు.
సార్, గట్టిగా అరచట్లేదు సార్ నేను.
విను, విను, ఒకసారి విను.
సార్, మేము ముందు ఆపుతాం సార్. సార్,
చెప్పేది విను ఒకసారి. నువ్వు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్
సార్, మేము ముందు ఆపుతాం సార్. మేము కొంచెం ముందుకు ఆపుతాం సార్, కొంచెం ముందుకు ఆపుతాం. కావాలంటే మీరు కూడా కొంచెం ముందుకు ఆపుతాం. మాకు ఇదే ఇబ్బంది అవుతుంది.
ముందు పోనీకి లేదు. సీగర్ చెప్పినారు, అయిపోయిన తర్వాత వెళ్తారు. మేము దగ్గర ఉంటాం.
అట్లా సార్, అదే మాట.
నువ్వు మాట్లాడు, నాకు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు అంటున్నా. నేను మాట్లాడినాను ఆల్రెడీ. నాకు మాట్లాడే పంపిస్తున్నా. ఏ బాబు, దో, ఏ బాబు, అర్థం చేసుకో. విను.
సార్, ఎవరు పోరాటం
బాబు, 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 ఏ బాబు, చెప్పింది అర్థం కాదా నీకు?
ఎవరు పోరాటం సార్, ఎవరు పోరాటం సార్, ఎవరు పోరాటం సార్?
చెప్పేది అర్థం కాదా నీకు?
వాళ్ళ పొమ్మని చెప్పండి.
బాబు, law and order issue
మేము చెప్పండి.
దొంగ సపోర్ట్ చేస్తున్నావు? కొద్దిసేపు ఆగమంటుంటే ఏం సపోర్ట్ చేస్తున్నావు? ఏం సపోర్ట్ చేస్తున్నావు? నువ్వు? ఏం సపోర్ట్ చేస్తున్నావు? ఏం సపోర్ట్ చేస్తున్నావు నువ్వు? ఏం సపోర్ట్ చేస్తున్నావు నువ్వు? ఏం సపోర్ట్ చేస్తున్నావు? ఆగాల, ఆగాల, ఆగు, ఆగాల.
ఏం సార్?
ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పంపిస్తాము అని చెప్పారు. ఈ రోజుతో అయిపోలేదు, ఈ రోజుతో అయిపోదు తమ్ముడు. మీరు బయట నుండి వచ్చినారు. సరే, ఓకే, మీరు చేయడం సంతోషమే, కాదనట్లేదు. వద్దు, ఆడికి వద్దు, ఆడికి వద్దయ్యా, ఆడికి వద్దు. కావాలని చేయొద్దండి, కావాలని చేయొద్దు.
ఏ బాబు, ఏ, వినవయ్యా, విను, విను,
ఒక నిమిషం, మీకి అట్లా కాదు శ్రీనివాస్, మీకు క్లియర్ కట్గా నిన్న చెప్పిన ఆ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత
సార్ మీరు ఏం చెప్పారు చెప్పండి సార్. సార్ మీరు ఏం చెప్పారు సార్? 10:30కి వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోతే మీరు రండి అన్నారు. మీరు టైం ఎంత అని చూడండి సార్, మీరు టైం చూడండి సార్.
వాళ్ళ టైం కాదు, టైం కాదు, టైం నేను చెప్పలేదు, టైం నేను చెప్పలేదు.
మీకు చెప్పారు సార్. సార్ సార్ మరి వాళ్ళు 2 గంటలకి అయిపోతే అప్పుడు వరకు వెయిట్ చేయాలా?
వాళ్ళ ప్రోగ్రామ్ ఎవరు వాళ్ళ పోరాటం రావాలి కదా.
వాళ్ళు 2 గంటలకి అయిపోతే మనం అంతవరకు వెయిట్ చేయాలా?
నిన్ను ఎవరు రమ్మన్నారు?
ఎందుకు అనుకుంటారు సార్?
నిన్ను ఎవరు రమ్మన్నారు?
ఎందుకు సార్?
ఎవరు రమ్మన్నారు?
అంటే వాళ్ళ కోసం మేము వెయిట్ చేయాలా?
ఏ
వాళ్ళ కోసం మేము వెయిట్ చేయాలా? వాళ్ళ కోసం మేము వెయిట్ చేయాలా సార్?
ఫోన్ పెట్టేసి
వాళ్ళ కోసం మేము వెయిట్ చేయాలా సార్?
ఆడ ఇష్యూ వస్తుంది కాబట్టి చెప్తున్నా.
కాదు సార్, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా సార్? చెప్పండి, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఈ రోజు అయిపోలేదు శ్రీనివాస్,
ఈ రోజు అయిపోలేదు సార్, ఈ రోజు అయిపోలేదు, మేము కాదట్లేదు.
మా కోఆపరేషన్ మీకు ఉంటుంది, కాదనట్లేదు, కాదనట్లేదు. మీరు ఏం చేస్తారో చేయండి, అది క్లియర్ అయిపోయింది. ఆడ ఇష్యూ అవుతుంది, ఆడ ఇష్యూ అవుతుంది, ఎవరు సమాధానం చెప్పాలా? పిల్లలందరినీ తీసుకొచ్చి
మా పోరాటానికి పోలీసులు సహకరించాలి. మా పోరాటానికి పోలీసులు సహకరించాలి.
దేనికోసం వచ్చారు అనేది అది ప్రైవేటీకరణ ఆపాలని చెప్పండి. చెప్పండి. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చెప్పండి.
సార్, మెడికల్ కాలేజ్ ని ప్రైవేటీకరణ చేయకోకుండా మేము ఆపడానికి వచ్చాం సార్. మమ్మల్ని పోలీసులు మా స్టూడెంట్స్ మీద చేతులు స్టూడెంట్స్ ని కొట్టారు సార్. ఇంకొకటి మా కోసం వచ్చిన అన్న వాళ్ళని పట్టుకొని పోయినారు సార్.
లేడీస్
మా మేడం వాళ్ళని మిస్బిహేవ్ చేశారు సార్. మా మేడం వాళ్ళని తిట్టారు సార్. మా సార్ని కొట్టారు సార్.
మా సార్ వాళ్ళు కొట్టినారు సార్, కాలర్ పట్టుకొని రౌడీజం చేసినారు.
కాలర్ పట్టుకొని ఈడ్చుకొని పోయినారు సార్. సార్, మమ్మల్ని రౌడీ సార్, మమ్మల్ని రౌడీసా మీరు స్టూడెంట్సా అని అంటున్నారు సార్. వాళ్ళే రౌడీ స్థానం చేస్తున్నారు సార్.
మా కోసం వచ్చిన కాలేజ్ బాయ్స్ కూడా కొట్టినారు సార్.
మా కోసం
స్టూడెంట్స్ మీద చేసుకున్నారు,
స్టూడెంట్స్ ని తిట్టారు సార్, కొట్టారు సార్.
టీచర్స్
మా కోసం వచ్చిన మేడం వాళ్ళని, మా కోసం వచ్చిన అన్న వాళ్ళని అందరినీ తిట్టినారు.
మిస్ బిహేవ్
అన్న వాళ్ళని అందరినీ పట్టుకొని పోయినారు సార్. మా లేడీస్ ని
రాజకీయ నాయకుల కోసం మమ్మల్ని ఆపినారు సార్. ఇక్కడ
బిహేవ్ చేస్తారు,
మిస్బిహేవ్ చేసినారు.
మీ డిమాండ్ ఏమో, మీ డిమాండ్ ఏం?
మాకు మెడికల్ కాలేజ్ కావాలి మాకు మెడికల్ కాలేజ్ కావాలి సార్.
మాకి మెడికల్ కాలేజ్ కావాలి సార్. మెడికల్ కాలేజ్ కోసం పోరాట చేసి
సార్, మా మేడం వాళ్ళని కూడా తిట్టినారు
మమ్మల్ని మీద క్రిమినల్ కేసు పెడతామని చెప్పినారు. ప్రతి ఒక్కరిని ఫొటోస్ తీసుకున్నారు. టీచర్స్ వాళ్ళని కానీ సార్ వాళ్ళని కానీ స్టూడెంట్స్ తో సహా అందరిని ఫొటోస్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము, మీరు బయటకు రాలేరు అని కేసు పెడతాము అని చెప్పి అంటున్నారు.
అని అన్నారు
అందరినీ జైల్లో కూడా వేస్తామని చెప్పినారు సార్ స్టూడెంట్స్
ఎవరు
పోలీసులు.
పోలీసులు.
ఇంతకు మీరు పోరాటం ఎందుకు చేస్తారు మరి చెప్పండి.
మెడికల్ కాలేజ్ కోసం
మెడికల్ కాలేజ్ అంటే దేని?
మా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయకోకుండా మాకు గవర్నమెంట్ గా రావాలని చేస్తున్నాం సార్, పోరాడుతున్నాం సార్.
ప్రభుత్వ.
G Urmila sir, Vishwanarayana vocational junior college, MPHW.
నా పేరు వచ్చేసి B Saranya, vocational college in Vishwanarayana, Adoni.
కాకుండా కాపాడుకుంటాం. కాబట్టి మేము ఇప్పుడు శాంతియుతంగా ఆదోని మెడికల్ కాలేజీ సందర్శించడానికి వెళ్తున్నాం. పోలీసు వారు కూడా సహకరించాలనేసి తెలియజేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున పోరాటం కూడా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
సరే బాబు, శాంతియుతంగా అంటే పర్మిషన్ తీసుకొని మా దగ్గరికి వచ్చిన పర్మిషన్ కానీ ఏమి లేవు.
మేము గొడవలు పడడం లేదు సార్, మేము గొడవలు పడడం లేదు, మేము పద్ధతిగానే పోతున్నాం సార్.
మాటలతో గొడవ పెట్టుకోవడం కాలే. నువ్వు పద్ధతిగా చేసుకోండి, పద్ధతిగా చేసుకోండి, మేము పద్ధతిగా చేసుకోండి. కానీ పద్దానికి పర్మిషన్ లేదు. పర్మిషన్ ఉండాలా? పర్మిషన్ తీసుకొని చేసుకోండి, పర్మిషన్ తీసుకొని చేసుకోండి, పర్మిషన్ తీసుకొని చేసుకోండి.
సార్ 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 సార్
మీరు గొడవలు పెట్టుకోవడానికే ఉన్నట్టున్నారు.
సార్ మేము గొడవలు పెట్టుకోము.
పర్మిషన్ తీసుకొని చేసుకోండి.
అక్కడ పొద్దున 11:30 నుంచి ఇక్కడ ఉన్నాం.
ఎవరైనా అంతే, కరెక్టే కదా?
అంటే విద్యార్థులు అంటే లెక్కలేదా?
చెప్పేది
ఒకటి అడుగుతాము
రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులు అంటే లెక్కలేదా?
చెప్పేంటావా?
సార్, నేను ఒకటి అడుగుతా, మీరంటే
చెప్పేంటావా
విద్యార్థుల సమస్యలు అంటే పట్టవా?
ఎంప్లాయీ. చెప్పండి, ఏ ప్రభుత్వం అయినా మాకి మెడికల్ కాలేజ్.
బాబు?
విద్యార్థుల సమస్యలు పట్టవా?
చెప్పేది అంటావా
విద్యార్థుల సమస్యలు రాష్ట్ర ప్రభుత్వానికి పట్టవా?
బాబు? నువ్వు కావాలి ఆర్పీఎస్లో ఉన్నావు.
అదే మా ప్రశ్న.
చూడమ్మా, స్టూడెంట్స్ అందరికీ చెప్తున్నాను, ప్రతి దానికి ఏదైనా చేసుకోవాలా, ధర్నా ర్యాలీ ఏమైనా చేసుకోవాలన్నా డిఎస్పీ గారితో పర్మిషన్ తీసుకునే చేసుకోవాలా. మీ పర్మిషన్ లేదు, సరేనా?
రాజ్యాంగము శాంతియుతంగా నిరసన గలం విప్పే హక్కు మాకు
బాబు పర్మిషన్ తీసుకొని చేసుకోండి.
చెప్పండి చెప్పండి.
ఇచ్చింది రాజ్యాంగం.
అవు, దానికి కూడా పర్మిషన్ తీసుకొని చేసుకోవాలా, పర్మిషన్ తీసుకొని చేసుకోవాలా.
అంటే రాజ్యాంగాన్ని కూడా రాజ్యాంగం లేదనేసి ఎస్ఐ సార్ చెప్తున్నారు. అంటే రాజ్యాంగాన్ని కూడా తప్పు పట్టే ప్రయత్నం చేస్తున్నారు.
మళ్ళా అసలు నువ్వు ఏమన్నా అనుకో, నీకు తెలియదు అనుకో, తెలియక మాట్లాడకు.
రాజ్యాంగం ప్రతి పౌరునికి అన్యాయం జరుగుతుంటే శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు ఇచ్చింది. పర్మిషన్లు అవన్నీ తీసుకున్నా ఇచ్చినా కూడా శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు మాకుంది. బట్ ఆ హక్కు మాకు రాజ్యాంగం ఇచ్చింది, దానికోసం మేము పోరాడతాం. రాజ్యాంగం ఇవ్వలేదని చెప్పండి, మేము ఇప్పుడే వెళ్తాం. ఊక మేము ఏదో చెప్తాం.
అవును సార్, మీరే 10 నిమిషాలు అంటారు, అర్ధ గంట అయినా విద్యార్థులు కూర్చుండి మీ మాట కూర్చున్నా పంపిలే.
ఇవ్వలేదా రాజ్యాంగం? రాజ్యాంగం ఇవ్వలేదా?
1 అవర్ అయినా ఆడపిల్లలని కనికరంగా ఉండదు.
పర్మిషన్
అదే ప్రభుత్వం అయితే ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నారు, అదే అధికార పార్టీ వాళ్ళు ఉన్నందుకు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు.
రాజ్యాంగం ఏ హక్కు ఇచ్చిందో ఆ హక్కును మేము చెప్తున్నాం.
ఇంచెప్
మా కాలేజీని మేము కాపాడుకుంటాం
ఏ మాకు ఎవరు అవసరం లేదయ్యా, అధికారం లేదు, ప్రతిపక్షం లేదు.
మీ మాట కూర్చుండ్రు కదా, అమ్మాయిలు కూర్చున్నారు.
ఎవరు వద్దండ్రి?
10 నిమిషాలు అంటే కూర్చుండ్రు, అర్ధ గంట గంట అమ్మాయిలు కూర్చుండ్రు, 2 గంటల అమ్మాయిలు అనేది కానీ లేదు.
రెచ్చగొట్టారు తమ్ముడు, రెచ్చగొట్టే కాక ఏమంటారు
సార్. మేము సార్ మేము రెచ్చగొడుతున్నామా?
మీరైతే రెచ్చగొట్టచ్చు.
పాయింట్ అడుగుతూ చెప్పండి సార్.
బాబు?
సార్ మేము రెచ్చగొడుతున్నామా?
చెప్పేది ఓ ఫామ్ పెట్టుకోండి, మీరు మీ పార్టీకి మీరు చేసుకుంటాం, ఏమంటే కాల్ చేస్తామని చేసుకో.
మేమేమంటున్నాం, మాకు రాజ్యాంగం శాంతియుతంగా నిరసన
ఎవరు దాన్ని?
మేము ఏదో గొడవ పండికి పోతే సార్ మాకు పోలీసులు ప్రొటెక్షన్ అవసరం లేదు.
అది చేత కాదు మనకి.
మేము ఎవరితో గొడవ పండికి పోవడం లేదు. మేము గొడవ పండికి పోతే పోలీసులు పర్మిషన్ అడగాల. మేము గొడవ పండికి పోవడం లేదు, మా సమస్యలు పరిష్కరించమని మేము పోతున్నాం.
మేము అది శాంతియుతంగానే ఏదో రాళ్ళు రప్పలు.
అది కూడా శాంతియుతంగానే మీతో కూడా మేము లేదు.
ఇక్కడికి ర్యాలీ చేయడానికి కారణం ఏంటి అని అంటే, మెడికల్ కాలేజ్ మాకు వచ్చింది ఒకే ఒక అవకాశము, అది ప్రైవేట్ చేస్తామంటున్నారు. కట్టించింది కూడా గవర్నమెంట్ చేస్తామని చెప్పి, అప్పుడు జగన్ ఉన్నప్పుడు గవర్నమెంట్ చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రైవేట్ చేస్తున్నారు. అది ఆపడం కోసం మేము వచ్చినాం, కేవలం దానికోసమే వచ్చినాము. అంతేగాని మేము ఎవరితోనో గొడవ పడాలని అట్లా ఏమి అలాంటి ఉద్దేశం ఏం లేదు. కానీ మేము రివర్స్ మా స్టూడెంట్స్ మేము రివర్స్ తీసుకెళ్లాలని అనుకున్నాం, కానీ స్టూడెంట్స్ మీద చేయి చేసుకున్నారు పోలీస్ సార్ వాళ్ళు. ఇంకా అలాగనే మమ్మల్ని మీరు టీచర్సా ముండలు అది ఇది అనేసి ఎలా అంటే అలా మాట్లాడినారు. మాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఫొటోస్ తీసుకున్నారు మిమ్మల్ని, మీ ఫొటోస్ అంతా ఎఫ్ఐఆర్ చేసి ఫైల్ చేసి కేసు వేస్తాము అని అన్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్? మాకు అర్థం కాదు. ఇంకా
మా అన్న వాళ్ళని కూడా
అక్కడ ఎస్ఎఫ్ఐ అన్న వాళ్ళు వాళ్ళందరూ మా కోసం పోరాటం చేశారు, ఇష్టం వచ్చినట్టు తీసుకొని వెళ్ళిపోయినారు.
ఎట్లా పడితే అట్లా ఈడ్చుకొని పోయినారు సార్.
ఇంకా మా నేమ్స్ తీసుకున్నారు, మీరు ఫ్యాకల్టీ అయినా ఇంతకి అది ఇది అనేసి ఇష్టం వచ్చినట్టు తిట్టారు మమ్మల్ని కూడా. మేము తీసుకొని వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ ఇలా చేయడం మాకు కరెక్ట్ అనిపించట్లేదు.
కరెక్ట్ లాంగ్వేజ్ కూడా
మా ఫొటోస్ తీసుకొని, మా నేమ్స్ తీసుకొని, మా మొబైల్ నెంబర్స్ తీసుకొని ఇలా చేయడం వాళ్ళకు కూడా ఏమాత్రం కరెక్ట్ అనిపిస్తుందో మాకు తెలీదు. మేము కూడా స్టూడెంట్స్ ని హ్యాండిల్ చేయగలుగుతాము, కానీ మేమేం వాళ్ళకి రివర్స్ యుద్ధం కోసం పంపించలేదు కదా, మేము ఒక పోరాటమే చేస్తున్నాము. కానీ వాళ్ళు చూస్తే స్టూడెంట్స్ ని కొట్టి ఇలా చండాలంగా చేయడం వాళ్ళకి కరెక్ట్ కాదని వాళ్ళకి అనిపించాలి ఫస్ట్. వాళ్ళు కూడా చదువుకున్నారు కదా సార్, ఫోటో తీసుకొని వీడియో తీసుకొని అదంతా ఏంటి అసలు? ఒక అమ్మాయి పైన ఇలానేనా దాడి చేయాల్సింది? ఎలా వాళ్ళు మెయింటైన్ చేయాలో వాళ్ళకు కూడా తెలీదా? ఇంతే సార్. ఇంకా
ఇంకోటి, మిమ్మల్ని మధ్యలోనే ఎందుకు ఆపినారు?
అక్కడికి వెళ్లకుండా ఉండడం కోసం ఆపారు.
మేము వెయిట్ చేస్తామన్నా కానీ వాళ్ళు
అక్కడ రాజకీయ నాయకులు పొలిటీషియన్స్ ఉన్నారు అనేసి ఆపేశారు. మేము ఇక్కడ ఏదో అంటే వాళ్ళతో మేము గొడవ పడతామనేసి అలా ఆపారు. కానీ మేము ఎక్కడికి గొడవ పడడానికి రాలేదు, జస్ట్ ఈ ఒక ర్యాలీ క్రియేట్ చేసాం అంతవరకే.
వాళ్ళే మా మీద గొడవలకు వచ్చారు.
మేము పోరాటం చేయడానికి వచ్చినాం అంతేగాని గొడవ పడ్డానికి కాదు. వాళ్ళే మిస్బిహేవ్ చేశారు మా మీద, ఇంతే. మా పేరు రూపా, విశ్వనారాయణ కాలేజ్ ఫ్యాకల్టీ.
ఆదోనిలో మెడికల్ కాలేజ్ కోసం ధర్నా చేయడానికి వచ్చాము. అయితే మా మీద కొందరు పోలీసులు అబ్బాయిల పైన లాఠీ చార్జీలు వేశారు. కొన్నిసార్లు మమ్మల్ని కూడా దుర్భాషలు మాట్లాడడానికి ప్రయత్నించారు. అయితే దాన్ని ఎదుర్కొని మేము పోరాటాన్ని ఇంకా సాగిస్తూనే ఉన్నాము. మా యొక్క ఆదోనిలో మెడికల్ కాలేజ్ వచ్చేంత వరకు మేము ఈ యొక్క పోరాటాన్ని సాగిస్తూనే కొనసాగిస్తూనే ఉంటాము.
పోలీసులు విద్యార్థుల వద్ద దుష్ప్రచారం
మిస్బిహేవ్ చేసినారు.
అదే మా ఈ యొక్క కళాశాల యొక్క అబ్బాయిల్ని కూడా లాఠీ చార్జీలు కూడా చేయడం జరిగింది.
క్రిమినల్ కేసు వేస్తామంటారు.
మీరు వాళ్ళు అందరూ ఒకేసారి కూడా కరెక్ట్ కాదు. 10 నిమిషాలు ఆగనే చెప్తున్నాం. 10 నిమిషాలు ఆగడానికి అంత బాధ, ఆగడానికి ఏమంత బాధ? ముళ్ళు పెట్టుకో, ముళ్ళు ముళ్ళు పెట్టుకో. ఆగువా, 10 నిమిషాలు ఆగు. వాళ్ళు రాని బయటికి రాని. ఎవరు లేస్తారు?
3 గంటల వరకు
మీరు రాజకీయ నాయకులు కాదు, వాళ్ళు రాజకీయ నాయకులు. మీకు వైరం లేదు.
సార్
గట్టిగా అరవద్దు, గట్టిగా అరవద్దు.
వాళ్ళు
ఆగమంటే సపోర్ట్ చేస్తున్నావు.
వద్దు, ఆడికి వద్దు, కావాలని చేయొద్దండి, కావాలని చేయొద్దు.
బాబు విను, విను, విను గట్టిగా.
ఒక నిమిషం, నీకే అట్లా కాదు శ్రీనివాస్, నీకు క్లియర్ కట్ గా నిన్న చెప్పిన ఆ అయిపోయిన తర్వాత అది క్లియర్ అయిన తర్వాత
సార్ మీరు ఏం చెప్పారు సార్? 10:30కి వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోతే మీరు రండి అన్నారు. ఇప్పుడు టైం ఎంత చూడండి సార్, మీరు టైం చూడండి సార్.
వాళ్ళు టైం కాదు, టైం కాదు, టైం నేను చెప్పలేదు, వాళ్ళ ప్రోగ్రామ్ ఎవరు కనుక్కొని రావాలి కదా.
మీరు చెప్పారు సార్. వాళ్ళు ఎప్పుడు సార్ వాళ్ళు 2 గంటలకు అయిపోతే అప్పుడు వరకు వెయిట్ చేయాలా? వాళ్ళు 2 గంటలకు అయిపోతే మనం అంతవరకు వెయిట్ చేయాలా?
నిన్నెవరు రమ్మన్నారు ఇంటికి?
ఎందుకు కలుగుంటారు సార్?
నిన్నెవరు రమ్మన్నారు?
ఎందుకు సార్?
ఎవరు రమ్మన్నారు ఇంటికి?
అంటే వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఎవరు
వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఆడ కాంట్రవర్సీ వస్తుంది, ఆడ ఇష్యూ వస్తుంది కాబట్టి వద్దు అని చెప్తున్నా, వద్దు అని చెప్తున్నా.
వాళ్ళ కోసం వెయిట్ చేయాలి సార్. వాళ్ళ కోసం వెయిట్ చేయాలి సార్. కాదు సార్, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా సార్? చెప్పండి, వాళ్ళ కోసం వెయిట్ చేయాలా?
ఈ రోజు అయిపోలేదు, ఈ
ఈ రోజు అయిపోలేదు సార్, మేమేమి ఈ రోజు అయిపోలేదు, మేము కాదట్లేదు సార్.
రోజు అయిపోలేదు. మా కోఆపరేషన్ నీ పేరు రంగప్ప.
మేము వాళ్ళకి
మా కోఆపరేషన్ మీరు ఉంటారు కాదనట్లేదు.
కాదు సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా
మీరు ఏం చేస్తారో చేయండి, అది క్లియర్ అయిపోతుంది.
ప్రజాస్వామ్యమే కదా సార్, ఎవరు పోరాటం వాళ్ళది కదా సార్, వాళ్ళు వాళ్ళు చేస్తారు.
ఆడ ఇష్యూ అవుతుంది, ఆడ ఇష్యూ అవుతుంది, ఎవరు సమాధానం చెప్పాలా?
మేము ఆరు దాకా మేము పోను సార్, మేము వేరే
పిల్లలందరినీ తీసుకొచ్చినావు, పిల్లలందరినీ తీసుకొచ్చినావు, ఆడ ఇష్యూ అవుతుంది, మీరు అనవసరంగా క్రిమినల్ కేసులో ఇరుక్కుంటారు.
కాదు సార్, మెడికల్ కాలేజ్ సార్, లోపలికి పోము సార్, లోపలికి పోము సార్, మేము సార్, లోపలికి పోము, మేము లోపలికి పోము సార్, లోపలికి పోము సార్, దయచేసి సార్ రిక్వెస్ట్ సార్, మా పోరాటం ఇక్కడే కాదు, లోపలికి పోము సార్.
నీకు అది మంచిదా చెప్పు, అది మంచిదా తమ్ముడు? వద్దు, నా మాట విను, వద్దు తమ్ముడు, నా మాట వద్దు, నా మాట విను, నా మాట విను.
పోరాటం అన్ని చోట్ల చేశాము సార్.
ఆడ క్లియర్ అయిపోయేంత వరకు మేము పంపము, ఆడ క్లియర్ అయ్యేంత వరకు మేము పంపం.
ఎవరు పోరాటం వాళ్ళ సార్, ఎవరు పోతే వాళ్ళు బయటకు వెళ్తారు.
విద్యార్థులు శాంతియుతంగా వచ్చాం సార్.
మీ ఎదురుగా అధికార పార్టీలు మా పైన దాడి చేస్తుంటే మీరు ఏం చెప్పారు సార్? కనీసం దిగి కూడా మీరు వాళ్ళకి ఏం అడగలేరు.
ఏం చెప్పారు?
ఆడు ఏం చెప్పారు? అధికార పార్టీ రోడ్లో వాళ్ళు ఏమన్నా లేదు, మీరు ఎట్లా చేస్తారు లేదా కొడుకులా మీ ఎదురుగా మీరు స్వయంగా మీరు ఉన్నారు సార్, మీరు స్వయంగా ఉన్నారు.
ఆపి బస్సులు ఆపి కదా రోడ్డు మీద రోడ్డు మీద జరిగింది కదా, లోపల పోతే సమస్య వస్తుందా లేదా?
అంటే మీరు ఎందుకు స్పందించలేరు సార్?
మీరు అర్థం చేసుకోవాలి కదా, మీరు అర్థం చేసుకోవాలి కదా.
అంటే మీరు ఎందుకు స్పందించలేరు?
అది వద్దు, వద్దు తమ్ముడు, ఇదంతా వద్దు.
మీరు ఎందుకు స్పందించలేరు సార్? మీరు ఎందుకు స్పందించలేరు కాదు సార్?
చూడు, రోడ్డు మీద నేషనల్ హైవేలో ఇంతమందిని తీసుకొని వచ్చి రోడ్డు బ్లాక్ చేస్తున్నారు.
మీరు ఎందుకు స్పందించలేరు? మేము
ఇది కరెక్ట్
బ్లాక్ చేయలేదు, మేము బ్లాక్ చేయలేదు, మేము చేస్తున్నాము.
ఇది కరెక్ట్.
మేము బ్లాక్ చేయలేదు, మేము బ్లాక్ చేయలేదు.
గౌరవం ఉంది, మేము గౌరవం ఇస్తాము.
మా పోరాటానికి పోలీసులు సహకరించాలి. మా పోరాటానికి పోలీసులు సహకరించాలి. మా పోరాటానికి పోలీసులు సహకరించాలి.
మా శాంతియుత పోరాటానికి పోలీసులు సహకరించాలి. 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 చదువుకోవడానికి మా పోరాటానికి పోలీసులు సహకరించాలి. చదువుకోవడానికి పోలీసులు సహకరించాలి. సహకరించాలి.